ఆ,
కారు తీసుకుని వస్తేనే వస్తా.
అవునా? మీ కారు తీసుకొని రావచ్చుగా మరి. అమ్మా అమ్మా, ఏ మా ఇంటికి వచ్చేసరికి మీ కారు లేదా?
బాగున్నావా అమ్మమ్మ?
బాగున్నా, మీరు బాగున్నారా?
అడబెట్టు.
ఏ సంగతమ్మా, బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
ఇప్పుడు ఎటు కాకుండా ఎక్కారు ఇల్లు, ఎటు కాకుండా దిగారు.
దా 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 దా. అమ్మ బరువు బాగానే ఉంది. మొయ్యలేవు మళ్ళీ. ఎక్కితే పొద్దునే ఎక్కలేదు, ఎక్కితే మధ్యాహ్నం ఎక్కలేదు, ఎటు కాకుండా ఎక్కింది బస్సు.
10ంటికి.
10ంటికి ఎక్కితే 10 గంటకి ఎక్కితే 5 గంటకు వచ్చేది హైదరాబాద్.
అయ్యే అది రావటం లేట్ అయింది మాకు.
ఓరి దేవుడా.
ఇంకొక 4 గంటలు అయితే 12 గంటలు.
బస్సులు అందక.
మేటాకు ఇది ఆ టబ్ మీద పెట్టండి ఒకసారి. అమ్మో
ఎట్లా పెట్టను?
లేపండి లేపండి ఫస్ట్ మీద. అన్నం.
నాకు అన్నం వద్దు ఇక. అన్నం వద్దు.
ఏమదా బిర్యానీ తింటారా?
అన్నం వద్దా?
పెద్ద సారు.
నువ్వు వేసుకున్నావా? ఎప్పుడు అంత పెద్ద అయిన పెద్ద అయినవా నువ్వు?
అమ్మమ్మ అయిటైనా దీవెన్ లే ఒకసారి, దీవెన్ ఒకసారి లే చూద్దాం.
పెద్ద అయినా. నిద్రపోతున్నావా?
అయినవా? ఏది చూడలే నేను.
కింద మనకి డోర్ డోర్ దగ్గర లేదు కదా నెంబర్.
ముందుకైతే అవుతుంది. మమ్మీ ఏంది ఎప్పుడు పడుకుంది?
పండుకుంది, మధ్యాహ్నం పండుకుంది.
డోర్ దగ్గర
ఏడుందండి?
పండుకుందా?
ఏడుంది?
ఇప్పుడు మనకి కింద ఫస్ట్ మనకి డ్రైవింగ్ సీట్ ఉంటుందా?
10ంటికి వచ్చింది. 11 అయిన కమ్మాల బస్సు ఎక్కేవారు.
అసలు అది అన్నం తినే టైం కాదు, టిఫిన్ తినే టైం కాదు. పోనీ ఒక గంట 12ంటికి అన్నం తిని బయలుదేరినా.
మధు
పడుకుంది పడుకో.
ఒక్కటే మిస్ అవుతుంది వాళ్ళు ఒక్కటి. అది కాదంట, అది కాదంట, ఇంకొకటి పంపించారు చూడండి పిక్.
చూడండి లగేజ్. ఏంటి ఏంటి ఆ?
కడ్డీ కావాలి, కడ్డీ కావాలి.
రేణుక లేట్ చేసిందా? రేణుక ఎప్పుడు లేటే చేస్తుంది.
అక్కడ నాన్న అక్కడ ఉంది కదా, అదేంటిది?
ఏంటి దీవెన్?
అక్కడి నుంచి అక్కడికి రావడానికి లేట్ చేస్తుంది రేణుక.
దేమల్లా ఏమనుకున్నావు?
అసలు ఇంట్లో గిన్నె కూడా లేదు.
ఏంది?
అది చూస్తాను చూడు. నీ బట్టలు తేవాలా కొత్త బట్టలు? ఆహా కాదు మరి అమ్మమ్మ అమ్మమ్మ ఇష్టం, పిన్ని ఇష్టం అంటే నాకు పిన్ని ఇష్టం ఉండదు, అమ్మమ్మ ఇష్టం.
వస్తాను, నాకు అన్నం తిని.
చెప్పాలట.
తమ్ముడు ఎందుకు?
ఇంకా కూర్చోవాలి.
సరిపోతుంది, సరిపోతుంది.
Ring light.
కూర్చోరా.
మంచిగా ఉంది.
కొంచెం
అవి అవి కనపడుతూనే ఉంటాయి ఇక. అయిపోయినా.
ఇది తీసుకోమ్మా నువ్వు కూడా.
అది కనిపించే నాకు చూపేయండి ఫస్ట్ మీరేం పెడుతున్నారు.
రేణి, పిల్లనే ఇంత శ్రమించబెడా.
ఏం కావాలి చెప్పు.
ఆమెకు నచ్చిన స్వీట్ అంటే పెట్టండి.
దీంతో పెట్టు.
నేను లడ్డు పెడతాను.
ఏది పెట్టినాదే?
నాకు ఇంకా నాకు నచ్చు.
ఇది అదే.
ఇట్లా అటు నుంచి.
కొంచెం ఉంది అది.
నాకు వేరేదేం లేదు, ఆగు.
ఇది తిన్న తర్వాత నేను పెడతగా, నీకెందుకు?
కొంచెం తిని అట్లా జస్ట్.
అంతా తిను, ఇక నోట్లో పెట్టుకో అంతా.
బాద్షా.
లడ్డూలేనా కొబ్బరి బొండాలా?
ఇక రేణి, బజ్జియా?
బాద్షా.
కాదు, ఈ లడ్డూలా కొబ్బరి
లడ్డు.
ఇది కొంచెం పెట్టు,
బొండాలా?
అటు వెళ్ళి పెట్టండి, ఇక్కడే ఉన్నారు అందరు.
అది కొంచెం పెట్టు.
దీవెన చూసినా లడ్డూలు అయ్యి
నువ్వే ఒకటి చాలే, ఒకటి
పిన్ని జరుగుతావు.
కొబ్బరి బొండాలా?
పెద్దగా చేసింది.
ఎంతెంత పెద్దగా చేసి.
అంటే కొంచెం తిన. అది కొంచెం అంటే ఇది కొంచెం అంతా పెట్టి దానికి నోట్లో ఏం కాదు,
నోట్లో చికెన్.
అటు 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 వెళ్ళి పెట్టాలి.
తీపి చేయాలన్నట్ట.
అవును.
వామ్మో.
అంత తీపి చేస్తే
కాదే, చేతి పట్టుకుని అదే కొట్టుకుంటుందిగా.
ఏమన్నా తినలే స్వీట్లు అయితే. కొడకలు తినలే, బెల్లం తినలే.
తినాలి నాని.
అది అత్తయ్యకి ఇక పెట్టింది.
తింటేనే గ్లామర్ వస్తుంది.
పెట్టింది. నువ్వు పెట్టినవా రేను?
ఒకటే చాలు.
లడ్డు పెట్టాలా?
ఈ మూడు వేసుకొని మంచిగా ఉందా?
అది ఎంత, అదో గింత అంత, ఇది గింత అంత.
హర్ష, నేను పెట్టుకుంటా.
నువ్వు తిను కొంచెం.
నువ్వు పెట్టుకో.
అసలు.
తిను కొంచెం.
కొంచెం ఎంత గింతంతే
వినాయంది వినాయంది.
ఆడబెట్టి మమ్మీ కాడ పెట్టాడా?
ఫంక్షన్ రోజు అందరూ స్వీట్లు తినిపిస్తారా?
అట్లా పెట్టాలి.
తినిపిస్తారు.
కొంచెం పెట్టారు కదా, అంత గింత అంత పెట్టారు శాస్త్రానికి పెట్టాలి.
బర్త్డే కేక్ తినిపిస్తుంది
ఆమె కూడా శాస్త్రానికే తింటది, అంతంత తిందు.
అదే
ఏదో ఒకటి పెట్టేది, ఇంకేంది?
అదే తెచ్చిందే పెట్టింది.
ఈ కాసుట పెట్టు.
అదే తిన్నది రాత్రి 11 కూడా ఆగలేదు.
అన్నీ ఆడబెట్టి తెచ్చిన తర్వాత క్యాన్లలో పోద్దాం కానీ ఆ అప్పలన్నీ తీసి.
పెట్టాలి, పెట్టాలి.
కారపూస అప్పుడు పెడితే తిన్నది.
ఈ ఒక్కటి అడిగింది సార్.
దీవెన కోసం వాళ్ళు ముగ్గురు మూడు సారు చేసుకొచ్చారు. పాపం అత్తయ్య కూడా చేసేది ఇంతకుముందు, కానీ ఇప్పుడు హార్ట్ స్టంట్ వేసిన తర్వాత చేత కావట్లే.
అన్ని స్టంట్, ఆ స్టంట్ చేయట్లేదు.
ఎంత గింత
తిను.
నాన్నగారికి అసలు.
అంతే.
స్నాక్స్కి వెళ్ళి.
స్కూల్ తీసుకెళ్తారంట.
స్నాక్స్ స్కూల్ తీసుకెళ్తారండి.
అమ్మా,
నేను చేసిన.
ఇంత నువ్వు చేసినైనా సరే నేను తినాలిగా.
ఏందా అన్నీ అక్కడ పెట్టండి, తీసుకొచ్చిన అప్పలని మమ్మీ కాడ.
ఏంటిది?
అది కొంచెం అది కొంచెం.
లడ్డూలు చాలా పెద్ద
కవర్లతో
అందుపోతావే.
కావాలి మళ్ళీ.
ఓకే.
ఇంతకుముందు తెలియదు.
ఇప్పుడే బియ్య పిండి నువ్వులు పోసి.
ఏంటి?
అత్తపోయినాయి.
అతుక్కున్నాయి అరిసెలు.
వద్దు వద్దురా.
ఇళ్ళనే చేసి ఇళ్ళనే ఉంటున్నా. దాని తాగబెట్టలే.
నీ కొత్త మటన్ కావాలా? ఎవరు తెస్తారు? కావాలేనా?
నాన్న ఏంటి
నాకెందుకు?
ఏంటి?
ఇవి అయితే టక్కట కిటకిట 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 కారం పెట్టి. మీ అమ్మమ్మ టీ అప్పలు తేలేగా,
ఏ తెచ్చినా.
కార చుట్టలే తెచ్చిందిగా.
ఇయ్య టీ ఒకటి
టీ అప్పాలంటే కారం.
తెచ్చింది.
తెలుసా?
ఇదేంటి పాలకూర?
నువ్వా బాబా ఆగు.
ఏందో అడుగు అడుగు, ఏందో అడుగు.
ఏంటిది?
మా పిన్ని నీకు ఏంటంటే
గ్యాస్ అయిపో
మా పిన్నికి
ఇంత గట్టిగా వచ్చినాయి చిన్న గ్యాస్ మీద చేస్తే.
పిన్నికి ఏమైంది? పిన్నికి ఏమైంది
తిన్నే తెలియదు.
కదా? నన్ను పిన్ని చెల్లొద్దు కదా కదా అక్క
తీగలకైతే మంచిగా ఉంటుంది.
ఆరైతేనే పెట్టకు.
ఏంది ఇవన్నీ తినాలా?
ఇవి తినాలి,
అడ కూర్చొని తినాలి అన్నీ ఇక.
అవి తినొద్దు, కార చుట్టలు తినొద్దు, ఇవి అవి తినాలి.
తింటా, నాకు ఇష్టం కాబట్టి.
దీవేన్
ఎడమాల లేదు అటు ఉంటే.
కొంచెం అంట పెట్టమ్మమ్మ.
అట్లాగో అట్లా
ఇదే కొంచెం మరి తుంచంది ఎట్లా వస్తుంది? అదంతా నోట్లో పెడతా దానికి దానికి
నువ్వు కూడా పెట్టు కొంచెం.
ఇంకా వద్దులే.
అదే తుంపిందే పెట్టండి ఇక అందరూ.
అదే తుంచింది అది.
అమ్మమ్మ
ఇప్పుడు ఈడ ఇది చేస్తంటే అది అవసరం.
ఆగు నాన్న,
నువ్వు చాలా హైట్ అవుతావు, నువ్వెందుకు కొట్టావు ఊగటానికి?
రేణి
రమ్మని దాన్ని రమ్మను.
మళ్ళీ బొట్టు పెట్టి బొట్టు పెట్టలేదు నాకు.
రేణి రావే, బొట్టు పెట్టి
లేవు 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 లేవు.
ఆ సైడ్ అగో ఆడ దుంచింది నీకు ఇంత అంత ఉంటుంది అట్టే కదా.
పిన్నికి కూడా పెట్టు నువ్వు.
మొత్తం పెట్టు.
తుంచి పెట్టమ్మా.
నువ్వు ఎంత అంత తింటున్నా?
పిండి తింటుందంట.
నువ్వు పెట్టు.
పెట్టండి అత్తయ్య. చూడండి, అన్ని స్వీట్స్ అవన్నీ తీసుకొస్తే ఇది 9వ రోజు ఇది.
ఓన్లీ హాట్ తింటాను.
పైనే ఉంటాయి రెండు, మమ్మీకి పెట్టండి.
మెల్లగా ఆగో.
ఓ బా, ఎంత భయమో నాకు. ఏది దొరికింది?
ఏ కానీ పెట్టాను.
అది తినేసింది పిన్ని, ఏదన్నా ఒకటి పెట్టండి.
తుంపి పెట్టలేకపోతే
నానికి పెట్టుకోవచ్చు. తింటారా లడ్డు మరి? తినేసేయండి మొత్తం.
ఈ మొత్తం ఇక
తింటే అరుగుద్దో అరగదో భయం కదా.
వద్దులే మళ్ళీ. శనగపిండి కదా,
అయితే
చక్కరేగా, ఏం కాదుగా.
శనగపిండి కదా.
సాయంత్రం తింటే నువ్వు పెట్టామా, నువ్వు కూడా తినిపి.
ఏం కాదు కానీ ఈవినింగ్ తింటే, సాయంత్రం తింటే మళ్ళా అరగదా.
అదే పెట్టు లడ్డు తింటాను.
బొట్టు పెట్టలే.
నువ్వు పెట్టు, అమ్మమ్మకి పెట్టు, అమ్మమ్మకి స్వీట్ పెట్టు.
పెట్టలే, నువ్వు పెట్టుగా.
అమ్మమ్మ బొట్టు పెట్టలేదంట.
వద్దులేమ్మా.
కొంచెం వెతకండి.
అయ్యా మీ అమ్మ మీద మమ్మీ ఇట్లా చూస్తుంది అప్పుడే నిన్ను. పిన్ని కూడా నీకంటే.
ఫోటో
ఓ అమ్మా,
ఏందది?
ఐ కాంటాక్ట్
అక్షింతలు కూర్చున్నాక.
గింతే ఉందిగా పిన్ని కూడా నీ పక్కన.
ఎందుకు జరిగినా అంతే మా అత్త మా అత్త.
ఎయ్యి నువ్వు కూడా ఎయ్యి.
ఏం కాదు.
వేయండి.
ఓకే అండి, నాని నవ్వుతూనే ఉంది,
అంటే చేస్తున్నా
నేను అవ్వట్లే.
చూస్తుంది.
ఇట్లా.
ఇటు ఇటు ఇటు.
గుడ్.
మీ మామ అంటాడు చూడు, మనరాలు కాబట్టి సంతోషం నవ్వుతుందండి.
ఓకే అండి, అయిపోయింది. 9th రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపు ఒక్కరోజే లేదు, 11th రోజు ఇంకా ఒడి నింపడం ఉంది.
రేపు ఒక్కరోజు ఎందుకు లేదు, ఉంది సాటర్డే.
రేపు ఏం లేదు, ఎల్లుండి అనమాట చిన్న ఫంక్షను. ఇదనమాట ఈరోజు video. Thank you so much.
కానీ మీరే కనిపిస్తారు సగం.
అంటే అలా పెడితే మంచిగా ఉంటుంది. అలా పెట్టినాయి.
అక్కడ నాప్కిన్ చూడండి.
ఈ పిల్ల.
ఎన్ని కలుపు వస్తున్నాయి ఇప్పుడు దీంట్లో ఏమి నిండుతాయో చూడాలి గాయ్స్.
పిల్ల పెట్టినది.
అదా దాంట్లో పెట్టి మళ్ళీ పైన లడ్డూలు పెట్టండి.
అరిసెలు లడ్డూలు ఒక దాంట్లో పెట్టాను.
ఏంటన్నా
ఇంకోటి ఇచ్చారు డబ్బా నిన్నటిది.
ఇగో దాంట్లో కాసులు పడతాయా?
అమ్మ అమ్మ
లడ్డూలు పడతాయి
ఇంకోటి ఈయనా లేకపోతే
అరిసె లడ్డూలు ఒక దాంట్లో వేద్దాము.
ఆహా, అట్లా బాగా
ఎందుకు బాగా స్వీట్లే కదా.
లడ్డూలు చితకగా ఉందా? వీళ్ళు పడుతుంది
ఇంకోటి
అబద్ధాలు చెప్పొద్దు.
కదా ఏం చెప్పట్లేము. దీంట్లో ఆ కాసులు వేద్దాం.
అమ్మ నాన్న మీ హ్యాండ్స్ ఎంత తెల్లగా ఉంది.
ఆ పెద్ద క్యాన్లో ఉన్నాయి మరి స్టీల్ డబ్బాలు
పడతాయా?
పడతాయి. ఎందుకు
కావాలంటే.
ఇంకొన్నాయిగా.
ఇంకియ్యనా?
ఓహో ఇంకా ఉన్నాయా? ఇంకోటి
పేపర్ వేసేది
పేపర్
పెద్దది
ఒక్క
ఉందిగా.
స్టీల్ డబ్బా ఉన్నాయి దాంట్లో. పేపర్ ఇవ్వనా అక్కడ?
Pink white, bada bing, bada boom, and what's the
నూనె అంతా.
మరి అది పెడితే మరి ఇప్పుడు పెట్టేస్తారు పేపరు.
Hands up,
పెద్దది అయితే దీంట్లో పడతాయి.
మంచిగా అనుకుంటావా అమ్మమ్మ?
ఇంకోటి ఉండగా పెద్దది.
కొంచెం కొంచెం మంచిగా అనుకుంటావా?
పెద్ద క్యాన్ ఇయ్యనా?
కారపూసి
ఇదా?
ఒక దాంట్లో పోతే అయిపోద్దిగా. ఈ అయోధ్యలో ఇవన్నీ
దీంట్లో కాసులు వేయండి.
ఆ చిన్న దాంట్లో లడ్డూలు పెట్టేస్తాయి. వదినా, చిన్నదాంట్లో లడ్డూలు పెట్టు.
ఇలా పెట్టు. అలా అయితే అయిపోద్ది.
అలా పెట్టు లడ్డూలు.
అదొకటే సరిపోయిందా?
సరిపోయిందిలే ఇక.
కాస తెల్లది పెడతలేగా, సరిపోద్ది.
నాన్న మీరు చేయడం వస్తుంది నాన్న, ఒక్క ఫోటో దింపుతామంటే తీయండి నాన్న, అట్లా చేస్తాను నాన్న. అమ్మ నాన్న అసలు మీరు చెయ్యేస్తాక ఎంత తెల్లగా ఉందో తెలుసా? మిమ్మల్ని మీరు రావట్లే.
మూత కడిగినా అది
ఈ డబ్బా నాకు గుర్తించండి. కడిగి అవన్నీ కడిగా.
ఇగో ఇది
Time's up.
ఏం కాదు, వేయండి. అవి ఎట్టైనా అతుక్కుంటాయి. లడ్డూలు పడతాయా పట్టవా?
లడ్డూలు అలా పెట్టు చిన్న దాంట్లో.
పేర్చినట్టు
ఇగో
ఎట్టైనా ఎట్ట తీసి పెట్టినా కూడా అంటుకుంటున్నాను.
ఇదేంది కారపూస
మళ్ళా అంటున్నాయి.
ఇది
ఇదేంది కార చుట్టలు
పడద్దు.
తీస్తా తీస్తా. ఇవి అయిపోయిన తర్వాత ఒకటి చదివిన తర్వాత
బ్యాగులో
కరివేపాకు గోరాకు
కరివేపాకు గోరింటాకు.
దీని బాబుకి స్నాక్స్ ఇక బయట ఇక పెద్ద కొనేది లేదు. ఇక స్నాక్స్ వచ్చినాయి.
వర్షాల నుంచి లేకపోతే ఓట్లు వేసుకో.
ఇది సాంబార్ క్యాన్ అరిసెలు. అందుకోండి అత్తయ్య, ఫ్రిడ్జ్లో ఫస్ట్దే దూసిపోద్దాం.
ఇవి మరి ఉమా, ఇవి మరి
ఆయన దెబ్బ దెబ్బ
అయ్యే పైన పెట్టాలి, అవి తినేవి కింద పెట్టండి డ్రమ్ము పక్కన.
కాడలా దుబ్బ
ఇది ఒకటి.
ఏమేమి తింటారో అయ్యి.
ఇది కారపూస కారపూస.
కారపూసను ఇది ఒకటి పైన పెట్టి కారపూస కింద పెట్టండి ఆ పెద్ద క్యాను.
అమ్మ చూడు, అమ్మ చూడు.
అది చూసి అందులో పోయి
అది కూడా
ఎక్స్క్యూజ్ మీ.
ఎందుకు తీయాలన్నా అది?
గోరింటాకు
దుయ్యలే,
ఏం కట్టెపుల్లలు తెచ్చింది వాళ్ళు.
నాన్న గోరింటాకు నార్మల్గా పెడతావా?
నార్మలే పెట్టుకో, గొడుగులు బాగుంటాయి ఎక్కువసేపు ఉంచుకుంటే.
గొడుగులా మొత్తం
క్యాప్స్ డిజైన్ వద్దు, మంచిగా ఉండదు, అట్లే బాగుంటుంది. అది డబ్బాలో పోయి మూత,
పిన్ని నీ డ్రెస్ మంచిగా అనుకుంటామా?
కరేపాకు
అది పాలకూర అట్లుండనీలేగా ఉండదు ఇప్పుడు.
పాలకూర అట్నే అలా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి
ఇదే
కడుగుతే పాసిపోద్ది.
వంటలో వేసేటప్పుడు కడుగుతా, వాటర్తో కడిగి వేస్తా.
దుయ్యాలనా?
అది పింక్ వస్తుందా?
క్లాత్ పెట్టి తడితడి.
ఇప్పుడు ఎంత?
ఏందే
ఏంట్రావా
ఏదిలే పీట వేసుకో రాదే.
పాపా మీ
ఎవరు అది నేను చేయాలి.
అది కూర్చున్నదే ఇప్పుడు.
ఇంకోటి లేదా స్టూల్ దాని కింది పోయిందా, ఇటు పోయిందా?
వద్దులే వద్దులే,
నాకు చూపిస్తాను బాగుండదు.
ఇది మంచిగా ఉందండి.
గోరింటాకు పెడదామని తెమ్మంటే తెచ్చింది మచ్చలు. ఇక్కడ సాంగ్స్ వస్తున్నాయి. ఇది నీట్గా శుభ్రం చేసేసి ఒక కవర్లో పోసి రేపు పట్టాలి మిక్సీ.
ఇది బాగుంది. ఇది ఇట్లా రియల్ పిక్చర్స్ వస్తాయి. వచ్చినాయి.